సార్ సార్ అడిగో సార్ మధు.
నమస్కారం ఇన్స్పెక్టర్ బాబు.
నమస్కారం.
మీరు ఒక్కరే కాల్ చేసుకుంటున్నారు, అంత స్వార్థం పనికిరాదు, మనకి కూడా పడేయండి. నా ఏళ్ళ తర్వాత తగలెడతాను.
పర్వాలేదు, ఉంచుకో.
వద్దులేండి బాబు, ఉంచుకుంటే ఊరంతా ఇన్స్పెక్టర్ని కొట్టి బలవంతాన్ని లాక్కున్నారంటారు. తీసుకోండి, ఏది అగ్గిపెట్టలేవండి. ఒక సుక్కేసుకోండి బాబు, మంచి సరుకు, మేడ్ ఇన్ ఆంధ్ర.
ఇది చట్టవిరుద్ధం అని నీకు తెలుసా?
చట్టం గురించి నాకు చెప్పకండి ఇన్స్పెక్టర్ బాబు. చీకట్లో జరిగేది ఏది మీ చట్టం పట్టించుకోదు. విదేశీ విస్కీలు, ఫారెన్ సరుకులు బజారుల్లో పారేసి డబ్బు చేసుకోవటం చట్టవిరుద్ధం కాదా? పెద్దలు గద్దెలెక్కి గద్దల్లా పేదలను పొడుచుకు తింటం చట్టవిరుద్ధం కాదా? ఏదో కష్టాలు మర్చిపోవటానికి, కన్నీళ్లు తుడుచుకోవటానికి ఒక చుక్క, అది మేడ్ ఇన్ ఆంధ్ర సరుకు తీసుకోవటం చట్టవిరుద్ధం అంటారా? అవునులేండి, మీరు మా ఊరి కొత్త కదూ, ఈ ఊరి పాత కథలేవి మీకు తెలియవు. తీసుకోండి బాబు.
నేను తాగను.
ఓ, సారాయి దాకా సరసాలు చేయక సరదాలో తేలక మరేం చేస్తారు బాబు? ఓ, కొంపదీసి డ్యూటీ కరెక్ట్ గా చేస్తారు ఏంటి?
ఈ ఊరు వచ్చిందే అందుకు. అది సరే, ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
ఇన్స్పెక్టర్ బాబు, ఎదురుగాలికి తుఫానికి చిక్కుకుని జీవితం నావెప్పుడో బద్దలైంది. లోతు తెలియని నీటిలో మునిగి దారి కోసం వెతుకుతున్నాను. నా మనస్సుతో పాటు నాకున్నవన్నీ పోగొట్టుకున్నాను. నాకు మిగిలిందల్లా ఆ పడవ, దాన్నే ఆధారంగా చేసుకు బ్రతుకుతున్నాను. ఇప్పుడు దాన్ని బాగు చేసుకుంటున్నాను.
ఏదైనా బాగు చేసుకోవటం కష్టం, పాడు చేసుకోవటం తేలిక. అది గుర్తుంచుకుని బాగు చేసుకో.
అట్టగే బాబు.
గురు, ఆ తోకడు ఏం చేస్తున్నాడు చూడు.
ఏం చేస్తున్నాడు?
మన సైడ్ బై పడవ తాడిపేస్తున్నాడు ఆ తోకడు చూడు గురే.
ఏట్రా నయ్యాలా, ఏట్రా నువ్వు చేస్తున్న పని? మాట పడిపోయిందా? మైలు రైలు మాట్లాడుకుంటూ ఊరుకున్నావు. చెప్పుడయ్యాలా.
మా అయ్యగారు చెప్పే పని చేస్తున్నాను.
ఏట్రా మీ అయ్యగారు చెప్పేది? ఊళ్ళో పడవలని పట్టుకెళ్ళని పట్టుకుపోతావేంటి?
బాకీ చెల్లించకపోతే పరమో కరమో ఏదుంటే అటు పోతాం, తప్పేంటి?
ఏడు తప్ప.
తోకా సాబ్, తోకా సాబ్, నా పడవ వదిలిపెట్టండి తోకా సాబ్. అది పట్టుకోపోతే నా బతుకు నట్టింట్లో మునిగిపోద్ది. మునిగిపోతే మాకేంటి, తేలితే మాకేంటి? రావాల్సిన బాకీకి పడవట్టుకెళ్తున్నా. కనికరించండి సాబ్, త్వరలో మీ బాకీ తల తాకట్టు పెట్టినా తీరుస్తాను. ఎట్టా తీరుతావా? వచ్చి నాలుగు డబ్బులు నీ పిల్లల రోగానికి సరిపోతుంటేనా?
అరే, అరే తోక, సయ్యద్ దాదా బతిమాలుతున్నాడు రా, ఆడి కడుపు కొట్టక. కావాలంటే నేను హామీ ఇస్తాను, మీ అయ్యగారితో చెప్పు.
ఆహా, ఆమె నువ్వు ఇస్తావు, ఖర్చు లేదు కనుక. మరి బాకీ ఎవరు తిరుగుతారు? నీ బాబా.
అరే ఎంగిలి మెతుకులు తినే నయ్యాల భూషయ్య మోచేతి కింద నీళ్లు తగ్గే కుక్క, నువ్వెవరితో మాట్లాడుతున్నా మర్చిపోయారా నయ్యాల.
ఆయన మాకు వదిలే గుర్రు, ఈయన శుభ్రంగా ఈ బురదలో బొజ్జ పెట్టేస్తా. వీడికి చిన్నప్పటి నుంచి బురదంటే మా ఇష్టం గుర్రు. ఇది గంధం పూసాడు పూసేయడమే. అరే తాక, అరే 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 అరే.
మిమ్మల్ని వదిలిపెడతానంటే మా అయ్యగారితో చెప్పి.
ఏమిటి, ఏమైంది?
చూడండి అమ్మా, సిత్తుగా తాగేసి ఉత్తిపున్నారని సావు కట్టేశారు.
ఇలాంటి తాగుబోతులకి తిరుగుబోతులకి దూరంగా ఉండడం మనకే మంచిది. వీళ్ళకి హద్దు పొద్దు లేకుండా పోయింది.
చిత్తం.
అరే రే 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 రే, ఆ కొట్టేవాడు నెత్తురు కారేటట్టు ఒక్క దెబ్బ కొట్టుంటే మనకి ఎంతో లాభంగా ఉండేదిరా.
అదేంటండి బాబు, నేను బురదగా ఏడుస్తుంటే మీరు దెబ్బలు నెత్తురు అంటున్నారు.
ఏమీ లేదురా, నువ్వు ఖచ్చితమైన దెబ్బ ఒక్కటి తినొచ్చావనుకో, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఆ నెత్తురు చూపించి నిన్ను హత్య చేయబోయాడని రిపోర్ట్ ఇచ్చి అరెస్ట్ చేయించుండేవాడిని. ఇప్పటికైనా మించిపోయింది లేదురా. అలా కూర్చో.
ఎందుకండి బాబు?
ఏమీ లేదురా, ఒక చిన్న దెబ్బ. కూర్చో.
కొంచెం నెమ్మదిగా కొట్టండి బాబు.
ఏమిట్రా ఉరిశిక్ష వేయబోతున్నట్టు ఏదో పెద్ద కంగారు పడిపోతున్నావు? కళ్ళు మూసుకుంటే క్షణం సేపు మూసుకో. ఎందుకైనా మంచిది, ఆ చెవులు కూడా మూసుకో, టప్ అనే శబ్దం వినపడకుండా. ఒరే అయిపోయిందిరా పని, ఇంకా కళ్ళు మూసుకునేవరా తెరు. ఆ చేతులు కూడా తీశారా? ఏదిలా చూడు. ఆ అది అలా నెత్తురు కనపడాలరా. ఏ చెప్తాను పద.